ప్రభు నామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెల ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు మరియు అందరికీ వందనాలు. పరమగీతము గ్రంథం మొదటి అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుంటున్నాం. పరమగీతము మొదటి అధ్యాయం. గత దినం 14వ వచనం వరకు మనం ధ్యానం చేసుకుంటూ వచ్చాం. 15వ వచనాన్ని చదువుతాను. నా ప్రియురాల, నీవు సుందరివి, నీవు సుందరివి, నీ కన్నులు గువ్వ కన్నులు, గువ్వ కండ్లు. నా ప్రియురాల, నీవు సుందరివి, నీవు సుందరివి, నీ కన్నులు గువ్వ కండ్లు అంటున్నాడు. ప్రియుడు తన ప్రియురాలతో ఈ మాట చెప్తున్నారు. ప్రియురాలు అనగా విమోచించబడిన ఇశ్రాయేలు ప్రజలు. వారు ప్రభువునకు ఎంతో సౌందర్యంగా కనిపిస్తున్నారు. యెహెజ్కేలు గ్రంథం 16వ అధ్యాయం 13, 14 వచనాల్లో మనం చదివితే, ఇలాగు బంగారుతోనూ వెండితోనూ నేను నిన్ను అలంకరించి సన్నపు అవిసనారయు పట్టును విచిత్రపు కుట్టుపనియు గల బట్టలను నీకు ధరింపచేసి గోధుమలను తేనెయు నూనెయు నీకు ఆహారముగా ఇయ్యగా నీవు మిక్కిలి సౌందర్యవతివై రాణియగునంతగా అభివృద్ధి నొందితివి. నేను నీకు అనుగ్రహించిన నా ప్రభావము చేత నీ సౌందర్యము పరిపూర్ణము కాగా అన్యజనులు దానిని చూచి నీ కీర్తి ప్రశంసించుచూ వచ్చిరి. ఇదే ప్రభువగు యెహోవా వాక్కు. ఇక్కడ ఇశ్రాయేలీల జనాంగాన్ని గూర్చి ఈ అధ్యాయంలో రాయబడింది. ఒక ఆడపిల్ల పుట్టినది మొదలుకొని ఎదిగి పెద్దదై వివాహం జరిగే వయస్సు వరకు ఆమె జీవితంలో జరిగేటువంటి మార్పులను ఇశ్రాయేలు జనాంగంతో పోలుస్తూ దేవుడి మాటలు యెహెజ్కేలు గ్రంథంలో రాయించాడు. ఇక్కడ చెప్పబడినట్లు దేవుడే తన ప్రజలకు పరిశుద్ధమైన అలంకారములు ధరింపచేసినవాడు. ప్రియురాలు విమోచింపబడి సౌందర్యంగా ఉంది అని సొలొమోను మెచ్చుకుంటున్నాడు. సొలొమోను కాలం నాటి ప్రజలు కూడా ఇదే విధంగా ఆత్మ సంబంధమైన సౌందర్యము కలవారని షేబ దేశపు మహారాణి సొలొమోనును పొగిడింది. రాజుల మొదటి గ్రంథం 10వ అధ్యాయం 6వ వచనం నుంచి మనం చూస్తే 5వ వచనం నుంచి 4 నుంచి కూడా చదువుదామండి. షేబ రాణి సొలొమోను యొక్క జ్ఞానమును, అతడు కట్టించిన మందిరమును, అతని బల్ల మీదనున్న భోజన ద్రవ్యములను, అతని సేవకులు కూర్చుండు పీఠములను, అతని ఉపచారులు కనిపెట్టుటను, వారి వస్త్రములను, అతనికి గిన్నెనందించి వారిని, యెహోవా మందిరమందు అతడు అర్పించు దహన బలులను చూచి విస్మయమొందినదై రాజుతో ఇట్లనెను, నీ కార్యములను గూర్చియు జ్ఞానమును గూర్చి నా దేశమందు నేను వినిన మాట నిజమే. అయినను నేను వచ్చి కన్నులారా చూడక మునుపు ఆ మాటలను నమ్మకయుంటిని. ఉన్నదానిలో సగమైనను నాతో చెప్పబడలేదని ఇప్పుడు నేను తెలుసుకొనుచున్నాను. నీ జ్ఞానమును నీ భాగ్యమును నేను వినిన దానిని బహుగా మించి ఉన్నవి. నీ జనులు భాగ్యవంతులు. నీ ముందర ఎల్లప్పుడూ నిలిచి నీ జ్ఞాన వచనములను వినుచుండు నీ సేవకులను భాగ్యవంతులు. నీ యందు ఆనందించి నిన్ను ఇశ్రాయేలు మీద రాజుగా నియమించిన నీ దేవుడైన యెహోవాకు స్తోత్రము కలుగునుగాక. యెహోవా ఇశ్రాయేలీలందు శాశ్వత ప్రేమ ఉంచెను గనుక నీతి న్యాయములను అనుసరించి రాజకార్యములు జరిగించుటకు ఆయన నిన్ను నియమించెను అని. ఆత్మ సంబంధమైన సౌందర్యము కలవారు వాళ్ళు. నీ ప్రజలు భాగ్యవంతులు. నీ ముందర నిలిచుండి నీ జ్ఞానవచనములు వినుచూ నుండు నీ సేవకులు కూడా భాగ్యవంతులు అని ఆమె ప్రభువును కూడా స్తుతించింది.
ఇటువంటి స్థితి కలిగిన ప్రజల యందు దేవుడు ఆనందిస్తాడు అంటాడు కీర్తనకారుడు. కీర్తన 149వ అధ్యాయం 4వ వచనం. యెహోవా తన ప్రజల యందు ప్రీతి గలవాడు, ఆయన దీనులను రక్షణతో అలంకరించును. తన ప్రజల యందు ఆయన ఇష్టము కలిగినవాడు. ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయంలో, ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయంలో 25వ వచనంలో మనం చూస్తే, 25వ వచనంలో, అటువలే క్రీస్తు కూడా సంఘమును ప్రేమించి అది కళంకమైనను ముడతైనను అట్టిది మరి ఏదైనను లేక పరిశుద్ధమైనదిగాను నిర్దోషమైనదిగాను మహిమగల సంఘముగాను ఆయన తన ఎదుట దానిని నిలువబెట్టుకొనవలెనని వాక్యముతో ఉదక స్నానము చేత దానిని పవిత్రపరిచి పరిశుద్ధపరచుటకై దాని కొరకు తన్ను తాను అప్పగించుకొనెను. కళంకము గాని ముడత గాని ఇలాంటిది ఏమీ లేకుండా జీవించాలని సంఘాన్ని ఆయన పవిత్రపరిచారు. అందుకే పేతురు మొదటి పత్రికలో మనం చదువుతాం, వెలుపటి అలంకారము మీకు అలంకారముగా ఉండక, వెలుపటి అలంకారము మీకు అలంకారముగా ఉండొద్దు. అంతరంగ స్వభావాన్ని, అంతరంగ పురుషుణ్ణి మీరు అలంకరించుకోండి అని హెచ్చరించబడతాం. కాబట్టి వెలుపలి అలంకారం మనకు అలంకారంగా ఉండకుండా సాధువైనట్టి మృదువైనట్టైన గుణములతో అలంకరించబడాలని దేవుని వాక్యము ద్వారా మనం హెచ్చరించబడుతున్నాం. ఈ వచనంలో నీ కన్నులు గువ్వ కండ్లు అని సొలొమోను షూలమిత్తిని పొగుడుతా ఉన్నాడు. పరిశుద్ధ గ్రంథంలో గువ్వ అని పావురము అని తర్జుమా చేయబడింది. గువ్వల వంటి పరిశుద్ధమైన ప్రజల యందు మన దేవుడు ఆనందిస్తాడు. ఎందుకని అంటే గువ్వ పరిశుద్ధ గ్రంథంలో పరిశుద్ధతకు సాదృశ్యం, పరిశుద్ధతకు సాదృశ్యం. పరిశుద్ధ గ్రంథంలో గువ్వలను గూర్చి కొన్ని విషయాలు మనం తెలుసుకోవచ్చు. 55వ కీర్తన, 55వ కీర్తన 6వ వచనం. ఆహా, గువ్వ వలె నాకు రెక్కలున్న యెడల నేను ఎగిరిపోయి నెమ్మదిగా నుందునే, త్వరపడి దూరముగా పారిపోయి పెనుగాలిని సుడిగాలిని తప్పించుకుని అరణ్యములో నివసించియుందునే అనుకుంటుంది. దావీదు రచించిన కీర్తన. భక్తుడు తన్ను తాను గువ్వతో పోల్చుకుంటున్నాడు. ఈ పాపపు లోకంలో ఉండే పాపాన్ని ప్రేమించుటకు దావీదు ఇష్టపడడం లేదు. తనకు రెక్కలు కనుక ఉండి ఉంటే పాపాన్ని విడిచి అరణ్యములో ఏకాంతంగా వెళ్ళిపోతాను అంటున్నాడు. పరిశుద్ధతను ప్రేమించేటువంటి దేవుని బిడ్డలు కూడా పాపాన్ని ద్వేషించి ప్రభు సన్నిధిలో జీవించాలి. పాపాన్ని ద్వేషించి ప్రభు సన్నిధిలో జీవించాలి. 68వ కీర్తన 13వ వచనం. 68వ కీర్తన 13వ వచనం. గొర్రెల దొడ్ల మధ్యను మీరు పండుకొనగా గువ్వల రెక్కలు వెండితో కప్పబడినట్టున్నది, వాటి ఈకల రెక్కలు పచ్చని బంగారుతో కప్పబడినట్టున్నది. ఈ కీర్తనలో గువ్వ రెక్కలు వెండితో పోల్చబడ్డాయి, ఈకలు బంగారంతో పోల్చబడ్డాయి. ఈ రెండు లక్షణాలను మనం చూస్తే వెండి, బంగారం. వెండి విమోచనకు గుర్తుగా ఉంది, బంగారము దైవత్వానికి సాదృశ్యంగా ఉంది. విమోచించబడిన దేవుని ప్రజలు క్రీస్తు ప్రభు యొక్క దైవత్వంలోనికి అనుదినము రూపాంతరం చెందాలి. విమోచించబడిన దేవుని ప్రజలు క్రీస్తు ప్రభు యొక్క దైవత్వంలోనికి అనుదినము రూపాంతరం చెందాలి. కాబట్టి మన ప్రభు మన పట్ల ఇటువంటి అభిప్రాయాన్ని కలిగి ఉన్నారు. ఇంకా యెషయా గ్రంథం 38వ అధ్యాయం 14వ వచనం. యెషయా గ్రంథం 38:14. మంగళకత్తి పెట్టవలను, ఓదే కొరుకువలను నేను కిచకిచలాడి తిని, గువ్వ వలె మూల్గి తిని అంటాడు. ఈ వచనంలో యెషయా గారు మూల్గుట, గువ్వ వలె మూల్గుట అనే పదాన్ని మనం వింటున్నాం. అంటే యెషయా భక్తుడు దేవుని ప్రజల కొరకు కన్నీటితో ప్రార్థన చేసినట్లుగా మనం గమనిస్తున్నాం. గువ్వ వలె మూల్గుచు ప్రార్థన చేస్తున్నాడు. దేవుని ప్రజలంతా ప్రతి ఒక్కరి కొరకు ఇటువంటి భారము కలిగి ప్రార్థిస్తే ప్రభు ఎంతగానో సంతోషిస్తారు. యెషయా గ్రంథం 60వ అధ్యాయం 8వ వచనం. మేఘము వలెను ఎగయు గువ్వల వలెను గోళ్లకు ఎగసి వచ్చుచున్న వీరెవరు అంటున్నాడు. ఇక్కడ చెప్పబడినట్లు గువ్వలు అంటే దేవుని బిడ్డలు. ఇశ్రాయేలీలు కూడా చెరలోకి వెళ్ళిపోయారు. ఇశ్రాయేలీలేమో అష్షూరు వారి చెరలోకి, యూదా వారు బబులోను చెరలోనికి వెళ్ళిపోయారు. ఆ తర్వాత నెహెమ్యా, ఎజ్రా, జెరుబ్బాబెలు కాలాల్లో కొద్ది మంది మాత్రమే తిరిగి వచ్చారు. అయితే క్రీస్తు ప్రభు యొక్క రెండవ రాకడలో ప్రపంచంలో ఉండేటువంటి చెదిరిపోయిన యూదులందరూ కూడా వారి దేశానికి తిరిగి వస్తారు. ఇది ప్రవచనాత్మకంగా చెప్పబడిన మాట. ఇంకా మనం సంఘానికి దాన్ని అన్వయించుకుంటే, దేవుని బిడ్డలు ఒకానొక దినమున ప్రభు మధ్యాకాశానికి వచ్చినప్పుడు ఆయన ఎదుర్కోవడానికి ఆయన బిడ్డలు వెళతారు. ఇదే విషయాన్ని భక్తుడు ఇక్కడ తెలియజేస్తున్నాడు. ఇంకా మనం చూస్తే హోషేయ గ్రంథం 7వ అధ్యాయం 11వ వచనం. ఎఫ్రాయిము బుద్ధి లేని పిరికి గుండె గల గువ్వయాయెను, వారు ఐగుప్తీయులను పిలిపించుకొందురు, అష్షూరీయుల వద్దకు పోవుదురు. ఇక్కడ ఎఫ్రాయిము అనే పదం ఒక వ్యక్తికి చెందినది కాదు.
ఎఫ్రాయిము అనేటువంటి ఈ సంబోధన ఇశ్రాయేలీల దేశానికి చెందింది. ఇస్రాయేల్ దేశానికి చెందింది. బైబిల్లో ఉన్న ఇస్రాయేల్ దేశానికి చెందింది. ఇక్కడ ఎఫ్రాయిము ఒక గువ్వతో పోల్చబడుతున్నాడు. ఎలాంటి గువ్వ అంటే ఇది? బుద్ధి లేని పిరికి గుండె గల గువ్వ. అంటే అతనికి దేవుని అంత విశ్వాసం లేదు. తనకున్న శ్రమల్లో అతడు ప్రభువుని ఆశ్రయించట్లేదు. అందువల్ల అతడు దేవుని ఆశ్రయించడం మానేసి ఆ శ్రమల్లో శత్రువులను ఆశ్రయిస్తున్నాడు. చాలాసార్లు విశ్వాసులలో ప్రభువుపై ఉండాల్సినటువంటి విశ్వాసం చాలామందికి ఉండదు. అందువల్ల లోకం పైన ఎక్కువగా ఆధారపడతారు. మన జీవితాల్లో ఎలాంటి పరిస్థితులు ఎదురైనా వాటన్నిటిలో మనం ప్రభువుపై ఆధారపడాలి అని ప్రభు మనల్ని కోరుతున్నాడు. ఇంకా మనం చూస్తే మత్తయి సువార్త 10వ అధ్యాయం 16వ వచనం, ఇదిగో తోడేళ్ల మధ్యకు గొర్రెలను పంపినట్లు నేను మిమ్మల్ని పంపుచున్నాను గనుక పాముల వలె వివేకులను పావురముల వలె నిష్కపటులునై ఉండుడి. దేవుని బిడ్డలు పావురం వలె నిష్కపటులై ఉండాలి. ఇది ప్రభు కోరుతున్నాడు. లోకస్తులలో ఉండేటువంటి ఎటువంటి చేదు లక్షణము కూడా దేవుని ప్రజల్లో కనిపించకూడదు. మనం తోడేళ్ల మధ్య ఉన్న తోడేళ్ల స్వభావం మనలోకి రాకూడదు. పావురం వలె మనం ఎల్లప్పుడూ నిష్కపటులమై ఉండాలి అంటున్నాడు. ప్రభు యొక్క కోరిక అన్నమాట. కాబట్టి ఈ చెప్పబడినటువంటి ఈ గువ్వ లక్షణాలు షూలమ్మితిలో సొలొమోను చూస్తున్నాడు. అందుకే ఆమె కన్నులు పరిశుద్ధమైనవని గువ్వ కండ్లతో పోలుస్తున్నాడు. శరీర కన్నులు గలవారు సృష్టిలో ఉన్నటువంటి సమస్తాన్ని చూస్తారు.
ఆత్మీయ కన్నులు గలవారు పరలోకాన్ని, ప్రభువును, దూతలను, పరిశుద్ధులను, అన్ని లోకాలను, అన్నిటినీ చూడగలరు. అందుకే ప్రభు అంటారు మత్తయి సువార్త 6వ అధ్యాయంలో 22వ వచనం నుంచి మనం చదివితే, నీ దేహమునకు దీపము కన్నే గనుక నీ కన్ను తేటగా ఉంటే నీ దేహమంతయు వెలుగుమయమై ఉండును అంటారు. దేహము సంఘం, దేహమునకు కలిగిన కన్నులు దైవ ప్రత్యక్షత అన్నమాట. దైవ ప్రత్యక్షత అనేటువంటి దృష్టి లేకపోతే సంఘమంతా చీకటమయమై ఉంటుంది. క్రైస్తవ సంఘము ఆది అపోస్తలులకు కలిగిన దైవ ప్రత్యక్షతలను, దృష్టిని పోగొట్టుకున్నందువల్ల అనేక రకాలైనటువంటి లోకపరమైన సిద్ధాంతాలు సంఘంలో ప్రవేశించి సంఘాన్ని గలిబిలి చేస్తూ ఉన్నాయి. సంఘానికి నేటి దినాల్లో సత్యం అర్థం కావట్లేదు. దైవ ప్రత్యక్షత ఉంటేనే సంఘము వెలుగుమయమై ఉంటుంది. మన కాలంలో ఉన్నటువంటి సంఘ పరిస్థితి లవొదికయ సంఘ పరిస్థితిగా ఉన్నట్లు మనకు తెలుస్తూ ఉంది. అందుకే సంఘాన్ని గురించి ప్రభు అంటారు, నీవు దౌర్భాగ్యుడవు, దిక్కుమాలినవాడవు, దరిద్రుడవు, గ్రుడ్డివాడవు, దిగంబరుడవై ఉన్నావని ఎరుగక నేను ధనవంతుడను, ధనవృద్ధి చేసుకున్నాను అని చెప్పుకుంటున్నాడు. ఆ విషయాన్నే ప్రకటన 3వ అధ్యాయం 17వ వచనంలో ప్రభు చెప్పారు. ప్రస్తుత కాల సంఘం ఆత్మీయ స్థితిలో ఉండాల్సిన స్థాయిలో ఉండక దేవుణ్ణి, ఆయన ఇచ్చేటువంటి ఈవులను చూడగలిగిన కన్నులు లేనందున, అలా లేకుండానే మేమన్నీ కలిగి ఉన్నామని తృప్తి పడుతూ ఉంది. కాబట్టి ప్రభు ఇచ్చే ఆత్మ సంబంధమైన ఈవులు మనం కలిగి ఉండాలంటే దైవ ప్రత్యక్షత అనే కన్నులు కావాలి. అందుకే నీకు దృష్టి కలుగునట్లు నీ కన్నులకు కాటుక నా యొద్ద కొనుక్కో అంటారు ప్రభు 3:18 ప్రకటనలో. సంఘము దైవ ప్రత్యక్షత అనే దృష్టి లేకపోతే సుందరముగా తీర్చిదిద్దబడడం కష్టం. కానీ ఇక్కడ చూడండి, నీవు సుందరివి, నీవు సుందరివి అని రెండుసార్లు సంబోధిస్తున్నారు. మన వచనంలో, మనం చదివినటువంటి ధ్యానించినటువంటి వచనంలో నీవు సుందరివి, నీవు సుందరివి అంటారు. కాబట్టి ప్రవక్త అయినటువంటి మోషే సృష్టి ఆది నుండి తన కాలం వరకు తాను ఎరుగని సంగతులు వ్రాయడానికి పర్వతం మీద దైవ ప్రత్యక్షత అనే కన్ను కలిగి ఉన్నాడు. అలాగే ప్రవక్తలందరికీ కూడా ఈ దైవ ప్రత్యక్షత అనేటువంటి కన్నులు ఉన్నాయి. శిష్యుడైన యోహాను గారు కూడా పత్మాసు ద్వీపమున ఆత్మవశుడై ప్రభు స్వరూపాన్ని చూశారు. సంఘము యొక్క స్వరూపాన్ని చూశారు. పరమందున్న సమస్తాన్ని, భూమి మీద ఉన్న సమస్తాన్ని, పాతాళలోకమందున్న సమస్తాన్ని చూశారు. ప్రకటన గ్రంథం అంతటిని తన ప్రత్యక్షతలో చూచి రాశాడు. కాబట్టి సంఘమునకు కన్నులు పరిశుద్ధాత్ముడు ఇచ్చేటువంటి ప్రత్యక్షత కలిగినదే సుందర స్థితిని సంపాదించుకోవాలి. ప్రియుడు ప్రియురాల్ని అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు తన సంఘాన్ని గువ్వ కన్నుల వంటి కన్నుల కలదానవు, అందుకే నువ్వు సుందరంగా ఉన్నావు అని పలుకుతున్నారు. కాబట్టి దేవుడు తన పరిశుద్ధాత్మ ద్వారా మనకిచ్చే దైవ ప్రత్యక్షత కలిగిన కన్నులు మనం కలిగి ప్రభు దృష్టికి ఆకర్షణీయమైన సుందర స్థితిని మనము సంపాదించుకుందాం. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి. ప్రభు చిత్తమైతే రేపటి దినం మరికొన్ని విషయాలు మనం ధ్యానం చేసుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వెనికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.